నెల్లూరు నగరంలో జనసేన సిటీ రూరల్ నియోజకవర్గాల డివిజన్ ఇన్ఛార్జీలతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో వివిధ అంశాలపై జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి చర్చించారు. జనసేన కార్యకర్తలందరూ సమిష్టిగా పనిచేయాలని, వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పరిచేందుకు కార్యకర్తలంతా కృషి చేయాలని కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మనుక్రాంత్ రెడ్డి, రాష్ట్రంలో ప్రజలందరూ వైసీపీని తరిమికొట్టాలని చూస్తున్నారని, జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రజలే ముందుకొస్తున్నారని చెప్పారు.
నెల్లూరు సిటీ అధ్యక్షులు శ్రీ దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ నెల్లూరు సిటీలో ఉన్న 54 డివిజన్స్కి ఆ డివిజన్ అధ్యక్షులతో ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశాం. జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే ఎన్నికల్లో ఎలాగ మనం గెలవాలి, ఎలాగ ఎలక్షనీరింగ్ చేసుకోవాలా, ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం మనందరం కూడా ఎలా కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ జనసేన పార్టీ టీడీపీ కలయికని కేవలం జనసేన పార్టీ టీడీపీ కోరుకోవటమే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఈ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ మాకు కావాలా, అలా అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు మాకు కావాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మేము దాదాపు 1.5 సంవత్సరం నుంచి జనసేన పార్టీ తరపు నుంచి గడప గడప కార్యక్రమం చేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి, అసలు వాళ్ళ ప్రజల సమస్యలు వింటుంటే అసలు కడుపు తరుక్కోబోతుంది. ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళే ఉన్నాయి. వైసీపీ వైఫల్యాల గురించి మేము ప్రతిరోజు ప్రతి గడపకెళ్ళి ప్రజలకు వివరిస్తూనే ఉన్నాము. ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటే వెళ్తే ఒక రోజంతా సరిపోదు. మేము కరెంటు బిల్లు కట్టుకోలేకపోతున్నామని ఎంతోమంది అసలు వాళ్ళు వాపోతున్నారు, అదేవిధంగా బాధపడుతున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా క్రైమ్ నెల్లూరులో పెరిగిపోయింది అంటున్నారు. అదేవిధంగా ఒకటి కాదు ఎన్నో సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా దోమల సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా రోడ్లు ఎక్కడ చూసినా గోతులు ఉన్నాయి. ఒకటిగా చెప్పుకుంటే వెళ్తే ఎన్నో ఉన్నాయి. మాకింకా వైసీపీ పాలన వద్దని ప్రజలందరూ కూడా చెప్తూనే ఉన్నారు.
ఈరోజు మనం నెల్లూరు నగరంలో మాగుంట లేఅవుట్లోని 55 బిస్ట్రో ఫంక్షన్ హాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునేదానికి ముఖ్య కారణం నెల్లూరు నగర కమిటీ మరియు 54 నెల్లూరు సిటీ రూరల్ 54 డివిజన్ ఇన్ఛార్జీలతో ఆత్మీయ సమావేశాన్ని ఒకటి నిర్వహించుకున్నాం. రానున్న రోజులు ఎన్నికలు సమీపిస్తున్న వేళ మా డివిజన్ ఇన్ఛార్జీలందరూ ఒక్కసారి యాక్టివ్గా వారు వారు ఒక సంవత్సరం నుంచి జనం కోసం జనసేన అనే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ప్రతి కరపత్రాన్ని వైసీపీ వైఫల్యాల గురించి వివరిస్తూ ప్రజలకు వివరిస్తూ ఖచ్చితంగా ప్రతి ఇంటికి తిరిగారు. ఇప్పుడు వారందరూ ఒకసారి కూర్చొని రానున్న ఎన్నికల్లో మనం ఎలా ముందరకు వెళ్ళాలి, జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ఏ విధంగా మనమైతే ముందరికి గెలిపించుకోవాలి అని చెప్పి మేమందరం ఈ కార్యక్రమంలో చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము మీడియా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం, నెల్లూరు నగరంలో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. ఎందుకంటే ఒక బలమైన వ్యవస్థతో మేము నెల్లూరు నగరంలో ముందరకు వెళ్తున్నాం. సిటీలో కానీ రూరల్లో కానీ ఈసారి ఖచ్చితంగా జనసేన పార్టీ జెండా రెపరెపలాడుతుంది అని చెప్పేదానికి నిస్సందేహంగా ఎటువంటి ఆలోచన లేకుండా చెప్తున్నాం.